Narasaraopet పట్టణం సాయినగర్లో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వీరవల్లి వంశీ తండ్రి కీర్తిశేషులు వీరవల్లి సాంబశివరావు ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు ముందుగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. అనంతరం కొద్దిసేపు వంశీ కుటుంబ సభ్యులతో మాట్లాడి కుటుంబ పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని ఎమ్మెల్యే అరవిందబాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కపిలవాయి విజయ్ కుమార్, గడిపర్తి సురేష్, ప్రముఖ న్యాయవాది చిన్నపరెడ్డి, సత్తెనపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బుర్రా వెంకట అప్పారావు, నరసరావుపేట జనసేన పార్టీ పట్టణ యూత్ అధ్యక్షుడు మీనా దినేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.